నటుడు శివాజీ మహిళలపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా చాలామంది అతనిపై అభ్యంతరం వ్యక్తం చేశారు. నాగబాబు గారు, అనసూయ గారు అండ్ సింగర్ చిన్మయి గారు. అయితే నిన్న ఆయన మహిళా కమిషన్ ఎదుట హాజరయ్యి కూడా తను సంజాయిషీ ఇవ్వాల్సి వచ్చింది. అయితే తను పత్రికాముఖ అందరూ క్షమాపణ చెప్తున్నాను, నా వ్యాఖ్యలు వాపసు రిటర్న్ తీసుకుంటున్నానని చెప్పారు. అయితే ఆయన అనడానికి కారణం ఏమిటి, అసలు ఆయన అన్న కారణం ఏంటి, ఎందుకు అనాల్సి వచ్చిందో ఒకసారి మనం వివరాల్లోకి వెళ్తే, ఇటీవల రాజాసాబ్ హీరోయిన్ నిధి అగర్వాల్ ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు తనపై అభిమానులు పడ్డప్పుడు తను చాలా ఇబ్బంది పరంగా ఫీల్ అయింది. ప్రైవేట్ సెక్యూరిటీ సాయంతో ఆమె కార్లోకి ఎక్కింది. అలాగే సమంత గారు కూడా ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోవడం జరిగింది. అయితే అవన్నీ చూసిన శివాజీ గారు ఒక దండోరా సినిమా ప్రమోషన్లో భాగంగా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, అందులో ఒక యాంకర్ గారు నీట్గా చీర కట్టుకొని చూసి, మీరు పద్ధతిగా చీర కట్టుకున్నారండి, ఆడవారు ఇలా ఉండాలండి, ఇలా ఉంటేనే సమాజంలో గౌరవం ఉంటుంది, ఎక్స్పోజింగ్ చేసి సామాన్లు కనపడే విధంగా అన్నారు. అయితే ఆయన చెప్పిన కంటెస్ట్ కరెక్టే, కానీ చెప్పిన విధానంలో లోపం ఉన్నది. ఎందుకంటే చెప్పే ఒక వేరే విధంగా కూడా తను చెప్పొచ్చు, ఇలా చీర కడితే అమ్మా ఇలా కనపడతారమ్మా, ఇలా కనపడతారమ్మా అని. అయితే తను చెప్పిన విధానంలో లోపం వల్ల అందరూ అతనికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. మహిళా కమిషన్లో కేసు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే నేను నిన్న ఒక ఈ విషయం మీద ఒక చిన్న కాంటెస్ట్ చూశాను ఒక ఫేస్బుక్లో. అందులో ఏముందంటే, మహాభారతంలో ఒక ద్రౌపది చీరలు లాగడానికి మహా కురుక్షేత్ర యుద్ధం జరిగిందని, మరి ఈ కాలంలో బట్టలు కట్టుకోమన్నందుకు అందరు నాపై ఎగబడుతున్నారని ఒక చిన్న కార్టూన్ బొమ్మలాగా వేశారు. పద్ధతిగా చీర కట్టుకున్న అమ్మాయిని అందరు దండాలు పెట్టడం, ఎక్స్పోజింగ్ పరంగా ఆడవారిని ఫోటోలు తీయడం మీద ఒక చిన్న కార్టూన్ ద్వారా తెలియడం జరిగింది. ఏదేమైనా సరే శివాజీ గారు చెప్పింది మాత్రం 100% కరెక్ట్. చెప్పే విధానంలో తను కొంచెము అభ్యంతరకర రెండు మూడు మాటలు మాట్లాడకుండా చెప్పిన విధానం ఉంటే అందరు స్వాగతిస్తున్నారు. కానీ ఆ మాటల వల్లనే తను చాలా ఇబ్బంది ఫీల్ అయ్యారు. అయితే తనపై కుట్ర జరిగింది కూడా శివాజీ గారు అన్నారు. ఎవరైనా కుట్రలు చేసినా మనము చెప్పే విధానంలో తప్పుంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ విషయంలో అందరు శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారు. అందరు శివాజీ గారు సపోర్ట్ ఉండాలి. తను చెప్పిన విధానం తప్పు, కంటెస్ట్ మాత్రం ఒకటే, కానీ చెప్పే విధానం లోపం వల్ల చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఇది అసలు జరిగిన విషయం.